తేడా పడింది. ఈ స్టిక్కర్ కూడా ఇక్కడ పడితే పక్కా కనపడుతుంది బయట.
అండి, ఆ, నా పేరు స్వామి గౌడ్. మనకి సత్తుపల్లిలోని లలిత్ కుమారి హాస్పిటల్ రోడ్లో ధర్మారావు గారి కిరాణా షాప్కి ఆపోజిట్లో మనం వాటర్ ప్యూరిఫైయర్ షాపు చేసి చేసాం. దీంట్లో వచ్చేసి అన్ని రకాల వాటర్ ప్యూరిఫైయర్స్ ఉంటాయి. మనకి గంటకు పది లీటర్లు వచ్చే వాటర్ ప్యూరిఫైయర్స్ దగ్గర నుంచి గంటకి వెయ్యి లీటర్లు, గంటకి ఐదు వేల లీటర్లు వచ్చే వాటర్ ఆర్ఓ ప్లాంట్లు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ సత్తుపల్లి ప్రాంతంలోనే, సత్తుపల్లి పట్టణంలోనే లభించడం జరుగుతుంది. వీటి కోసం అని చెప్పేసి ఇప్పటి వరకు అందరూ విజయవాడ, హైదరాబాద్ లాంటి సిటీస్ మీద డిపెండ్ అయ్యారు ఇప్పటి వరకు. కానీ ఫర్ the first time మనమే కంప్లీట్గా ఒక ఆర్ఓ ప్లాంట్ సెటప్ని, థౌజండ్ లీటర్స్ పర్ అవర్ వచ్చే ఆర్ఓ ప్లాంట్ని కూడా కంప్లీట్ ఒక సెటప్ని మనం with in one or two అవర్స్లో డెలివరీ చేయగలిగే కెపాసిటీ తోటి మనం ఇక్కడ షాప్ అనేది ఏర్పాటు చేసామండి. ఇక్కడ ప్రతిదీ కూడా కంప్లీట్గా మనకు కావాల్సిన క్వాలిటీలో, బెస్ట్ ప్రైజెస్లో మనకి విజయవాడ వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, లేకపోతే మరే బిగ్ సిటీస్కి వెళ్ళినా, మెట్రోపాలిటన్ సిటీస్కి వెళ్ళినా కూడా మీకు ఏ విధంగా అయితే దొరుకుతుందో అదేవిధంగా ఇక్కడ మనం సేల్స్ అండ్ సర్వీస్ తోటి స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మేము మోటివ్ మెయిన్ మోటివ్గా ఏంటంటే వాటర్ ప్యూరిఫైర్స్ అనేవి గంటకు పది లీటర్లు తీసుకొచ్చే దగ్గర నుంచి స్టార్ట్ చేసాము. అవి అప్ టు మనం five thousand litres, ten thousand litres కూడా సపోర్ట్ చేస్తాం. ఇక్కడ వచ్చేసి వాటర్ ప్యూరిఫైర్స్ అయితేనేమో మన ఓన్ బ్రాండ్లో వచ్చేసి హైడ్రోబ్లూ దగ్గర నుంచి ఉన్నాయండి. హైడ్రోబ్లూ అనేది మనం ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తున్నాం ఈ బ్రాండ్స్ మొత్తాన్ని కూడా. దీంట్లో డిఫరెంట్ సెగ్మెంట్స్, డిఫరెంట్ మోడల్స్ అనేవి ఉన్నాయి. ఇవన్నీ ఎట్లా అంటే మనకి కంప్లీట్గా పోస్ట్ కార్బన్ దగ్గర నుంచి mineral cartridges, zinc with copper, alkaline అనే టెక్నాలజీస్ మీద డిపెండ్ అనేది మనకి ఈ ప్యూరిఫైర్స్ అన్నీ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి ఇంత టెక్నాలజీస్ ఇవన్నీ వాడాం కదా అని చెప్పేసి ఓ వీటి రేట్లు కూడా వచ్చేసి మనకి జస్ట్ సెవెన్ థౌజండ్ రూపీస్ దగ్గర నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. దా అవి కూడా మనం ఇచ్చే ఫిల్టర్స్ అనేవి చాలా బెస్ట్ క్వాలిటీలో ఇవ్వగలుగుతాం అని చెప్పేసి నేనైతే కాన్ఫిడెంట్గా మీకు చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి అండర్ సింక్ మోడల్స్ ఉన్నాయండి. చాలామంది న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత చా మనకి వాళ్ళు ట్యాప్స్ కనపడొద్దు, వాటర్ ప్యూరిఫైర్ కనపడొద్దు అనే కాన్సెప్ట్లో మాట్లాడుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం మనం ఏం చేస్తామంటే సెటప్ మొత్తాన్ని కూడా, ఇది ప్రెషర్ ట్యాంకు, ఈ ప్రెషర్ ట్యాంకు ఈ సెటప్ మొత్తాన్ని తీసుకెళ్ళి మనం అండర్ సింక్ కింద పెట్టేసి మిగతాది మొత్తం కూడా ఒక ట్యాప్ ఇస్తాం. ఆ ట్యాప్ అనేది ఇలా ఫాసెట్ అంటాం దీన్ని. ఈ faucet three naught four S S steel తోటి వస్తుంది వాటర్ ఫాసెట్. సో ఇవి మనం పైన షింక్ పైన సెట్ చేస్తే దీంట్లోంచి వాటర్ వచ్చేస్తుంది. దీనికి ప్రెషర్ తోటి అప్లై చేయడం కోసం అని చెప్పేసి ట్యాంక్ కూడా సెటప్ చేస్తాం. ఇది మనకి త్రీ పాయింట్ ఫైవ్ గెలాన్స్ వస్తుంది అప్రాక్సిమేట్గా. అంటే మనకి అరౌండ్ పన్నెండు లీటర్ల కెపాసిటీ తోటి వాటర్ అనేది మనకి స్టోరేజ్ ఉంటుంది. ఇక్కడ డిఫరెంట్ స్టోరేజెస్ వాటర్ ఉన్నాయండి. లైక్ ఎయిట్ లీటర్స్ ఉంది, నైన్ లీటర్స్, టెన్ లీటర్స్ ఉన్నాయి. అదేవిధంగా మనకి ట్వెల్వ్ లీటర్స్ కెపాసిటీ తోటి ఉన్నాయి.
అండ్ మనకి hundred litres water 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 plants కానీ, టూ ఫిఫ్టీ ఆర్ఓ ప్లాంట్స్ కానీ, అదేవిధంగా ఎవరైనా సరే కంప్లీట్ మన ఇవైతే నేను అన్నట్టుగా మీకు గంటకు వచ్చేసి వెయ్యి లీటర్లు వచ్చేవి, రెండు వేల లీటర్లు వచ్చేవి మీకు ఈ విధంగా ఉంటాయండి. దీన్ని మొత్తాన్ని కూడా మనం కస్టమర్ లొకేషన్లోకి వచ్చేసి ఇన్స్టలేషన్ చేసేస్తాం. దీనికి తగ్గట్టుగా మనకి ఏది కావాలి ఏంటనేది కూడా ఇలాంటి సిలిండర్స్, వీటిని వెజల్స్ అంటాము. ఈ వెజల్స్ని సెటప్ చేసుకొని దానికి స్కిడ్ మీద కావాల్సిన మెటీరియల్ మొత్తం ఎక్కించేసి దానికి కావాల్సిన మెంబ్రెయిన్స్ కానీ పంప్స్ కానీ ఇవన్నీ కూడా సెటప్ చేస్తాం మనం. ఇవి గంటకు వచ్చేసి ఇలాంటి సిలిండర్లతోటి మనం గంటకి ఐదు వందల లీటర్లు, రెండు వందల యాభై లీటర్లతోటి ఇవి వస్తాయండి. దానికి సేమ్ స్కిడ్స్ ఇలా ఉంటాయి. అదేవిధంగా వెయ్యి లీటర్లు అయితే ఇలా ఉంటాయి. ఆ డిస్పెన్సర్స్ అండి. ఈ డిస్పెన్సర్స్ ఏంటంటే ఏదైనా స్కూల్స్కి, కాలేజెస్, ఆఫీసెస్ కానీ హాస్పిటల్స్లో ఎవరైనా సరే ఆర్ఓ ప్లాంట్ సెటప్ చేసుకుని చిన్న సెటప్ అంటే లైక్ ఒక హండ్రెడ్ లీటర్స్ కింద సెటప్ చేసుకున్న తర్వాత వాళ్ళకి వాటర్ డిస్పెన్స్ అవ్వడం కోసం అని చెప్పేసి ఒక సోర్స్కి దీనికి డిస్పెన్సర్ యూస్ చేసుకుంటారు. ఇది ఇప్పుడు మన దగ్గర రెడీగా ఉన్న మోడల్ వచ్చేసి హండ్రెడ్ లీటర్స్ కెపాసిటీ. దీంట్లో twenty litres, thirty litres, forty litres కూడా అవైలబుల్గా ఉంటాయి. దీ ఈ మోడల్ ప్రత్యేకత ఏంటంటే డైరెక్ట్గా మనకి ఆర్ఓ సిస్టమ్కి కనెక్ట్ చేసేస్తామండి. కనెక్ట్ చేస్తే అది డైరెక్ట్గా మనం ఒకసారి నిండుతుందో నిండంగానే కూడా ఆగిపోయే విధంగా దీనికి సెటప్ ఉంటుంది. ఈ సెటప్ వల్ల డైరెక్ట్గా మనం ఇంకా ఆన్ ఆఫ్ ఉండదు, ఫుల్లీ ఆటోమేటిక్ చేసేస్తాం దీన్ని ఇలాంటి సెటప్ తోటి. సంబంధించి మనకి ఆర్ఓస్ మనం ఇందాక వాటర్ ప్లాంట్కి స్పేర్స్ ఉన్నాయి కదా, స్పేర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. కెమికల్స్, అదేవిధంగా డోజింగ్ పంప్స్, ప్యానల్ బాక్సులు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సిలిండర్స్ అవైలబుల్గా ఉన్నాయి, శాండ్ కార్బన్ బ్యాగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి అన్ని డొమెస్టిక్ అండి, చిన్నవి. మనకి గంటకి పది లీటర్లు, పదిహేను లీటర్లు, ఇరవై ఐదు లీటర్లు వచ్చే వాటర్ ప్యూరిఫైర్కి సంబంధించినవి మొత్తం కూడా మన దగ్గర అన్ని స్పేర్స్ అవైలబుల్గా ఉంటాయి. స్పన్ ఫిల్టర్స్లో కూడా almost three kinds of spun filters మనం మెయింటైన్ చేస్తున్నాం. ఈ మూడు రకాల స్పన్ ఫిల్టర్స్ మన దగ్గర ఎప్పుడూ ఉంటాయి. ఇవి ఏంటంటే మనకి క్వాలిటీ మీద డిపెండ్ అయిపోయి మనకి స్పన్ ఫిల్టర్స్ అనేవి ఉంటాయి. కొన్ని కొన్ని ఇవి మనకి దీనికి ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుందో అది తీసుకోవచ్చు అండి ఎవరికైనా కావాలంటే ఇలాంటి స్పన్ ఫిల్టర్స్. అదేవిధంగా సెడిమెంట్ కార్బన్స్ కూడా ఉన్నాయి. సెడిమెంట్ కార్బన్స్ కూడా డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అనేది మనకి డిఫరెంట్ కేటగిరీస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఏ ఏది ప్రైస్ మీద డిపెండ్ అయిపోయి ఏ క్వాలిటీ కావాలంటే కూడా ఆ క్వాలిటీ మనం తీసుకోవచ్చు. ఇది రెగ్యులర్ ఎస్ఎంపిఎస్ మోడల్ అండి, ఎస్ఎంపిఎస్ మోడల్ ఇది. అదేవిధంగా మన దగ్గర పిన్ టైప్ కూడా ఉంటుంది. పిన్ టైప్ అనేది ఇప్పుడు లేటెస్ట్గా ఎక్కువ యూజ్ చేస్తున్నారు. దీనికి ఏంటంటే బయట ఛార్జర్ లాగా వస్తుంది, మన సెల్ ఫోన్ ఛార్జర్ ఎలా వస్తుందో అలా వచ్చేస్తుంది. డైరెక్ట్గా మనం ఛార్జింగ్ లాగా దీన్ని ప్లగ్లో కనెక్ట్ చేసేసుకొని ఇన్సైడ్ మనకి కావాల్సిన దగ్గర పిన్స్ అనేవి సెటప్ చేసేసుకుంటాం. మేల్ ఫీమేల్ కనెక్టర్స్ వచ్చేస్తాయి డైరెక్ట్. ఇలా కనెక్ట్ చేసుకోవచ్చండి.
క్యాట్రేజెస్ అండి ఇవి. ఈ మినరల్ క్యాట్రేజెస్ ఎలా ఉంటాయి అంటే, దేనికి ఉపయోగపడతాయి అంటే మనకి మనకి ఆర్ఓ అయిపోయిన తర్వాత సమ్ యాడ్ ఆన్స్ కోసం అని చెప్పేసి యాడ్ చేస్తూ ఉంటాం. మినరల్ క్యాట్రేజెస్లో వచ్చేసి ఇది ఎయిట్ ఇంచెస్ వస్తుందండి, ఫోర్ ఇంచెస్ వస్తుంది. మినరల్ క్యాట్రేజెస్ ఇలా వస్తాయండి. ఇది ఫోర్ ఇంచ్ మినరల్ క్యాట్రేజ్ ఉంటాయి, ఎయిట్ ఇంచ్ మినరల్ క్యాట్రేజెస్ ఉంటాయి. ఇవి ఒక బేసిక్ నీడ్స్ అండి మన వాటర్ ప్యూరిఫైర్స్లో బేసిక్ నీడ్స్. చాలామంది ఎన్ని స్టేజెస్ ఉన్నాయని చూస్తున్నారు, కానీ దీనికి ఉన్న క్వాలిటీ ఏముంది, మనకి ఇచ్చిన ఫిల్టర్ అది ప్రాపర్గా వర్క్ అవుతుందా లేదా అని చూసే కస్టమర్స్ చాలా తక్కువ మంది ఉంటున్నారు. మేము దాదాపు ఒక సెవెన్ ఇయర్స్. ఇది వచ్చేసి మనకి బీ ట్వెల్వ్ అండి. బీ ట్వెల్వ్ ఏం చేస్తుందంటే పీహెచ్ లెవెల్స్ని మెయింటైన్ చేస్తుంది. That NSF certified వాడుతున్నామండి మనం. N S F certified and P H levels maintain చేస్తుంది. ఈ పీహెచ్ లెవెల్స్ మీరు మీకు ఈ క్యాటరేజ్ ఇచ్చినప్పుడు మీరు కావాలంటే మా ఇన్స్టలేషన్ చేసిన టీంని కానీ లేకపోతే వచ్చిన టెక్నీషియన్ కానీ కూడా మీరు ఖచ్చితంగా అడగచ్చు. ఆ టెక్నీషియన్ మీకు చూపిస్తారు ఎట్లా మీకు దీంట్లో టెస్టింగ్ ఎలా చేయించుకొని మీకు మీకు లైక్ ఆల్కలినిటీ వస్తుందా, ఎసిడిక్ నేచర్ వస్తుందా, నేచురల్గా వస్తుందా వాటర్ అనేది కూడా మీరు టెస్ట్ చేసుకోవచ్చు. ఇది అరౌండ్ మనకి ఎయిట్ థౌజండ్ లీటర్స్ కెపాసిటీ వరకు మనకి సపోర్ట్ చేస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనకి బాడీలో మెటబాలిజం డెవలప్ అయిపోయి మనకి వాటర్ వాటర్లో డైజెస్టివ్ మనకి బాడీలో డైజెస్టివ్ సిస్టమ్ అనేది ప్రాపర్గా వర్క్ అవుతుందండి. అదేవిధంగా ఇది వచ్చేసి కాపర్ అండి, కాపర్ జింక్ కాయిల్. ఇది కూడా పీహెచ్ లెవెల్స్ ప్రాపర్గా అంటే ప్రాపర్గా మెయింటైన్ చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఇది కూడా మనకు వచ్చేసి అరౌండ్ ఎయిట్ థౌజండ్ లీటర్స్ వాటర్కి సపోర్ట్ చేస్తుంది. మీకు ఇందాక సేమ్ బీ ట్వెల్వ్ లాగానే ఇది కూడా ఉంటుంది, దాని బెనిఫిట్స్ దీనికి కూడా ఉంటాయి. అండ్ అల్ట్రా వైలెట్ హౌసింగ్స్ అండి ఇవి. దీంట్లో నార్మల్గా మనకి వెయిట్ కానీ లేకపోతే ఇది ఇది స్టీల్ తోటి వస్తుంది. స్టీల్తో వచ్చే జనరల్గా బయట మార్కెట్లో ఎక్కడ యూజ్ చేయట్లేదు, బట్ మనం ప్రాపర్గా స్టీల్తో వచ్చే మాత్రం యూజ్ చేస్తున్నాం. నార్మల్ రెగ్యులర్ టైప్ యూవీ కూడా ఉంటుంది అల్ట్రా వైలెట్. సో ఇవనేవి నార్మల్గా ఉంటాయి. మనకి కాస్ట్ వ్యారీ కూడా ఇక్కడే వస్తుందండి. ప్రతి ప్యూరిఫైయర్స్కి కూడా కాస్ట్ వ్యారీ అనేది ఇక్కడే చూపిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి క్వాలిటీ ప్రోడక్ట్ వాడుకున్నప్పుడు మనకు ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అదే మీకు ఇందాక చూపించా కదా, స్పన్ ఫిల్టర్స్ కానీ లేకపోతే సెడిమెంట్ కార్బన్స్, ఆర్ఓ మెంబ్రెయిన్స్, ఇవన్నీ మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే దాన్ని బట్టి ప్రైస్ అనేది వ్యారీ అవుతూ ఉంటుంది. దీంట్లో మెంబ్రెయిన్స్లో కూడా ఆర్ఓ మెంబ్రెయిన్స్ కూడా ఉంటాయండి. ఆర్ఓ మెంబ్రెయిన్స్ వచ్చేసి మన దగ్గర ఎన్ఎస్ఎఫ్ సర్టిఫైడ్ ఆర్ఓ మెంబ్రెయిన్స్ ఉంటాయి. విషయంలో కూడా చాలా తేడా ఉంటుంది. మార్కెట్లో ఎక్కడ కూడా ఎన్ఎస్ఎఫ్ సర్టిఫైడ్ మెంబ్రెయిన్స్ యూజ్ చేస్తున్నారా లేదా అనేది యూజ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో ఇలాంటి ఒక క్వాలిటీ ప్రోడక్ట్ని వాడుకోండి. మీరు ఇంట్లో వాడుకునే వాటర్ ప్యూరిఫైయర్స్ అనేవి కంప్లీట్గా మీ హెల్త్ మీద డిపెండెన్సీ అవుతున్నారు కాబట్టి, హెల్త్ కోసం కాబట్టి యూజ్ చేయండి అలాంటివన్నీ.
ఈ బరు ఎవరికైనా సరే ఒక బెస్ట్ వాటర్ ప్యూరిఫైరు మంచి బడ్జెట్ ప్రైస్లో మంచి టెక్నాలజీస్, లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేసుకొని కావాలంటే మాత్రం డెఫినెట్గా మన దగ్గర అయితే రెడీగా ఉంటుందండి. ఇమీడియట్గా కూడా ఇన్స్టలేషన్ చేసేస్తాం. మన అడ్రస్ వచ్చేసి సత్తుపల్లి లలిత కుమారి హాస్పిటల్ రోడ్లో ధర్మారావు గారి కిరాణా షాప్కి ఆపోజిట్లో ఉంటుంది. శ్రీ చావడి వాటర్ సొల్యూషన్స్ నేమ్ పైన మనది షాప్ అనేది రిజిస్టర్ చేసామండి.